తేజ, చెప్పండి, ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్ ఏంటి? నెల్లూరు జిల్లాలో ఏ విధంగా ఉంది? అలాగే కలెక్టర్ అలాగే మిగతా ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది వీళ్ళంతా ఏమంటున్నారు?
Good evening sir. ఏదైతే కూడా మోంతా తుఫాన్ ముంచుకొస్తుంది, ఈ నేపథ్యంలో జిల్లాపై ఉదయం నుంచి కూడా మోస్తారు నుంచి పలు మండలాలు కూడా భారీ వర్షం తలపిస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రత్యేకించి జిల్లాలో ఇప్పటికే ఏదైతే ఉన్నత స్థాయి అధికార యంత్రంతో కూడా పూర్తి స్థాయిలో వైపు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా, మరోవైపు జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల పూర్తి స్థాయిలో జిల్లా వ్యాప్తంగా కూడా పలు గ్రామాలు, మండలాలు, నియోజకవర్గాలు సుడిగాలి పర్యటన చేస్తున్నారు. ఇప్పటికీ యొక్క 9 మండలాల్లో 42 గ్రామాల యొక్క తీరం వెంబడి యొక్క హైలైట్ ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ప్రధానంగా ఈ యొక్క భారీ తుఫాన్ నేపథ్యంలో కూడా ఇప్పటికే 2 ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలని జిల్లాకు చేర్చారు. వీరిలో ఒకరిని కావలిలో ఒక బృందం, నెల్లూరులో ఒక బృందాన్ని ఏర్పాటు చేశారు. అయితే మొత్తం యొక్క జిల్లా వ్యాప్తంగా కూడా యొక్క తుఫాన్ నేపథ్యంలో 144 పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. అంతేకాకుండా జిల్లాకు సంబంధించినటువంటి నెల్లూరు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం, అదేవిధంగా ఆత్మకూరు ఆర్డీఓ కార్యాలయం, కావలి ఆర్డీఓ కార్యాలయంతో పాటు ఇటు కందుకూరు ఉన్నటువంటి సబ్ కలెక్టర్ కార్యాలయం కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా సరే ప్రజల యొక్క కంట్రోల్ నెంబర్ కాల్ చేసి ప్రజల యొక్క తమ అవసరాల నిమిత్తం అధికారుల్ని సంప్రదించవచ్చు అని చెప్పేసి జిల్లా కలెక్టర్ తెలియజేస్తున్న పరిస్థితి. అంతేకాకుండా యొక్క తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో జిల్లాకి యొక్క తుఫాన్కు సంబంధించి ప్రత్యేక అధికారి ఐఏఎస్ అధికారి అటువంటి యువరాజు కూడా నియమించారు. ఆయన కొద్ది గంటల క్రితం ఇక్కడ ఉన్నత స్థాయి అధికారులు అన్ని శాఖలకు సంబంధించి వారితో కూడా వీడియో కాన్ఫరెన్స్ మాట్లాడారు. గతంలో యొక్క జిల్లాలో తుఫాను ప్రభావాలు హుదూద్ కావచ్చు, అదేవిధంగా ఉప్పెన కావచ్చు, మరోవైపు ఉన్నటువంటి ఎన్నో భారీ తుఫాన్లు జిల్లాని అతలాకుతలం చేసే పరిస్థితున్నాయి. గతంలో అలాంటి చేదు అనుభవాలు వారు చూశారు. గతంలో ఇక్కడ ఎలాంటి పరిస్థితులు వారు చూశారు. పబ్లిక్ నడికి కూడా వాళ్ళు తెలిసిన ప్రయత్నం చేశారు. అయితే ఈ ఏడాది ఈ తుఫాను భారీగా నష్టం వాటినటువంటి నేపథ్యంలో హెచ్చరికలు వస్తున్నప్పుడు ఇప్పటికే సోషల్ మీడియా కావచ్చు, వార్తలను అనేక వదంతులు వస్తున్న నేపథ్యంలో జిల్లాలో భయభ్రాంతులు గురవుతున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. గత కొద్ది రోజులుగా కూడా జిల్లాపై బంగాళాఖాతంలో ఉన్నటువంటి అల్పపీడన నేపథ్యంలో భారీగా వర్షాలు ఉన్న నేపథ్యంలో వైపు సోమశిల కావచ్చు, మరోవైపు సంగం బ్యారేజ్లు కూడా నిండుకోవడం కనిపిస్తున్నటువంటి క్రమంలో వైపు పెన్నా డెల్టా పరివాహక ప్రాంతాల ప్రజలు కూడా పూర్తి స్థాయిలో భయాందోళన గురవుతున్న నేపథ్యంలో జిల్లా అధికారంతరం కూడా ఎలాంటి విపత్తు వచ్చినా సరే మేము ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నామంటే ప్రజలకు మనోధైర్యాన్ని కల్పిస్తున్నారు. అయితే ఇప్పుడు జిల్లాలో ఎక్కడ ఏ ఒక్కరిని పలకరించినా, టీ అంగళ్ళు కావచ్చు, బస్ స్టాండ్ సెంటర్లు కావచ్చు, ఏ ప్రాంతంలో ఎక్కడ ఎవరిని పలకరించినా సరే ఒకటే చర్చ జరుగుతుంది.
రాస్తున్నారు ఆడవాళ్ళు ఆడవాళ్ళు.
Montha తుఫాన్, Montha తుఫాన్ దూసుకొస్తుంది. కొద్ది గంటల క్రితం YK TV ఇటు జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లాను కూడా పలకరించే ప్రయత్నం చేసింది. అయితే జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా ఒకటే ప్రకటన చేస్తున్నారు. ఇప్పటి వరకు ఒక లెక్క, రాబో కొద్ది గంటలు మరో లెక్క అంటూ ఈ రోజు రాత్రి 10 గంటల నుంచి రేపు ఉదయం 10 గంటల వరకు చాలా కీలకమైనది. ఎవరు జనం జిల్లా వ్యాప్తంగా ఉండే ప్రజానికం అత్యవసరమైతేనే తప్ప బయటికి రండి, అనవసరమైన విషయాలు కూడా ఏ ఒక్కరు బయటికి రావద్దంటూ హెచ్చరికలు జారీ చేశారు. ఏదైతే ఈ రోజు రాత్రి 10 నుంచి రేపు నెల్లూరుపై పూర్తిగా వర్ష ప్రభావం ఉంటుంది. అత్యధిక వర్షపాతం నమోదయ్యే అవకాశాలు కూడా ఉన్న నేపథ్యంలో జిల్లా అధికారులతో పాటు జిల్లా ప్రజలు పూర్తి స్థాయిలో అధికారుల ఆలోచనకు అనుగుణంగా ముందుకు వెళ్లాలని చెప్పేసి సూచనలు జారీ చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ప్రధానంగా ఇటు 9 తీర ప్రాంతాల్లో ఇప్పటికే నేడు కార్తీక సోమవారం నేపథ్యంలో ఉదయం నుంచి భక్తులు తీర ప్రాంతాలకు వెళ్లేందుకు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఏదైతే వారిని తీర ప్రాంతాలకు రాకుండానే ముందస్తుగానే నిన్నటి రాత్రి నుంచి పోలీసులు పూర్తి స్థాయిలో గస్తీ ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ పోలీస్ పికెట్స్ ఏర్పాటు చేశారు. వచ్చిన వారికి యొక్క తుఫానుపై ముందస్తు చర్యలో భాగంగా ఎవరు కూడా తుఫాన్ తీర ప్రాంతానికి రావద్దు, వారికి హెచ్చరికలు జారీ చేసి వారిని రిటర్న్ పంపించే ప్రయత్నం కనిపిస్తుంది. ప్రధానంగా 140 పునరావాస కేంద్రాల్లో ఎక్కడ ఎలాంటి పౌర సరఫరా సంబంధించి కావచ్చు, ఆహారాలు, భోజనాలు, అంతేకాకుండా నీటి సదుపాయాలకు సంబంధించి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఉండేందుకు పూర్తి స్థాయిలో అధికారులందరూ కూడా సెలవులు ప్రకటించకుండా కేవలం ప్రజలకు సేవ చేసేందుకు పర్టికులర్ గా ఉన్నటువంటి ఏదైతే సూచించినటువంటి తుఫాన్ ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో వారందరికీ పూర్తి స్థాయిలో ముందుకు రావాలని చెప్పేసి ఇప్పటికే అధికారులు కూడా పూర్తి స్థాయిలో అలర్ట్ చేస్తూ కనిపిస్తున్నాయి. అయితే కొద్దిసేపటి క్రితం జిల్లా కలెక్టర్ కూడా ఒక ప్రకటన తెలియజేశారు. రేపు కూడా యొక్క తుఫాను ప్రభావం మరింత ఎక్కువ ఉన్న నేపథ్యంలో జిల్లాలో ఉన్నటువంటి ప్రభుత్వ, ప్రైవేట్, ఎయిడెడ్ పాఠశాలలు, అంగన్వాడీ పాఠశాలలు కూడా, మరోవైపు జూనియర్ కళాశాలకు కూడా సెలవులు ప్రకటించారు. సో చూద్దాం మరికొద్ది గంటల్లో యొక్క మొంథా తుఫాన్ నెల్లూరుపై ఏ విధంగా ప్రభావం చూపిస్తుంది. ఎందుకంటే రేపు తీరం దాటే అవకాశం ఉన్నట్టు ఇప్పటికే వార్తలు వస్తున్న క్రమంలో జిల్లాలో ఒక భయాందోళన వాతావరణం నెలకొంది. ఏదైనప్పటికీ జిల్లాలో తుఫాన్ నేపథ్యంలో పూర్తి స్థాయిలో అధికారులందరూ కూడా అలర్ట్ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎప్పటికప్పుడు ప్రజలకి సేవ చేసేందుకు ఈ యొక్క కంట్రోల్ నెంబర్ కావచ్చు, గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గాలు, ఈ జిల్లా స్థాయి అధికారులందరూ కూడా, ఉన్నత స్థాయి అధికారులందరూ కూడా తుఫాన్ని ఎలాంటి విపత్తు వచ్చినా సరే ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పొచ్చు.
నాగతేజ, మొత్తం మీద ప్రజెంట్ ఏంటి సిచ్యువేషన్? నెల్లూరు పట్టణం అయితేనేమి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా వర్షం పడుతూనే ఉందా? ఉదయం నుంచి కొంచెం తెరిపించిందా లేక ఇంకా ప్రభావం ఎక్కువ కనిపిస్తూ ఉందా?
యాక్చువల్గా కొద్ది గంటల క్రితం ఏదైతే మొంథా తుఫాన్ నెల్లూరు జిల్లాపై పెద్దగా ప్రభావం చూపదని చెప్పేసి వైపు అధికార యంత్రాంగం ప్రజలు కూడా భావించారు. కానీ ఉదయం 11 గంటల ప్రాంతం వరకు పూర్తి స్థాయిలో కారు మబ్బులు పట్టాయి. కానీ ఈ వర్షపాతం ఎక్కడా లేదు. కానీ మధ్యాహ్నం నుంచి మాత్రం నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కావలి, కందుకూరు, అదేవిధంగా కోవూరు, సర్వేపల్లి, ఉదయగిరి, ఉమ్మడి నెల్లూరు జిల్లా సంబంధించిన వెంకటగిరి, సూళ్లూరుపేట, గూడూరు వంటి ప్రధాన పట్టణాలంట్లోనూ మోస్తారు వర్షం అయితే ప్రారంభమైంది. ఎక్కడికక్కడ కూడా ప్రజలు బయటకు వచ్చేందుకు మొంథా తుఫాన్ ఇప్పటివరకు జిల్లాపై ప్రభావం లేదనుకున్నాం, కానీ జిల్లాపై కూడా పూర్తి స్థాయిలో ఎఫెక్ట్ ఉంటుందని చెప్తున్నారు. మరోవైపు ఇప్పటికే ఏదైతే వాతావరణ శాఖ సంబంధించి కొద్ది గంటల క్రితం ఒక రెడ్ జోన్ గా సంబంధించి జిల్లా కూడా కేటాయించిన పరిస్థితుల్లోనే, మరోవైపు ఎగువ ప్రాంతాల్లో పూర్తి స్థాయిలో అన్నమయ్య, కడప, చిత్తూరు జిల్లాలో కూడా వర్షాలు పడుతున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క సోమశిలకు వరద ప్రవాహం ఎక్కువగా వస్తుంది. ఇప్పటికాడ 69.500 పైగా టీఎంసీల నీటి మట్టం అక్కడ చేరుకుంది. మరోవైపు 60,000కు సంబంధించిన క్యూసెక్ల నీటిని ఇటు పెన్నా పరివాహక ప్రాంతానికి వదలటంతో మరోవైపు జిల్లాలో కూడా పూర్తి స్థాయిలో వర్ష ప్రభావితం కనిపిస్తున్న పరిస్థితి నేపథ్యంలో పబ్లిక్ అందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికీ కూడా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలను మోస్తారు వర్షం అయితే కురుస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది.
నాగతేజ, ఇటు రామాయపట్నం నుంచి మైపాడు, అట్లా గూడూరు, సూళ్లూరుపేట వరకు ఈ తీర ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశారా? మీరు చెప్తున్నట్టుగా వీళ్ళందరినీ పునరావాస కేంద్రాలకు తరలించినట్లేనా?
ఖచ్చితంగా, ఎందుకంటే గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో జిల్లా అధికార పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది.
ప్రత్యేకించి తీర ప్రాంతాల్లో ఎవరైతే ఉన్నారో మత్స్యకారులు వేటకి వెళ్ళొద్దని చెప్పేసి తొలుత నుంచి చెప్తూనే ఉన్నారు. అంతేకాకుండా వెళ్ళిన వారు తిరిగి తమ గమ్యస్థానానికి చేరుకోవాలంటూ కూడా ఆదేశాలు చేశారు. మరోవైపు ఈ తుఫాన్ నేపథ్యంలో కూడా ఈ యొక్క మత్స్యకారుల వేటను కూడా నిషేధించిన పరిస్థితి. అయితే ఇప్పటికి తీర ప్రాంతాల్లో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. అక్కడ ప్రత్యేకించి వారికి ఎలాంటి సదుపాయాలు కావాలో వారికి అనుగుణంగా కూడా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే ప్రస్తుతం కురుస్తున్న వర్షాల నేపథ్యంలో నెల్లూరు నగరంలో ఉన్నటువంటి పెన్నా పరివాహక ప్రాంతాల్లో భగత్ సింగ్ కాలనీ, వెంకటేశ్వర కాలనీ ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల పబ్లిక్ మాత్రం పునరావాస కేంద్రాలకు చేర్చారు. ఇక జిల్లాలో ఉన్నటువంటి తీర ప్రాంతాల పబ్లిక్ కి పూర్తి స్థాయిలో అలర్ట్ చేశారు. వారిని ఈ రోజు రేపు కొద్ది గంటలపై కురిసేటువంటి వర్షపాతాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ బట్టి తరలించేందుకు పోలీస్ శాఖ, రెవెన్యూ, మరోవైపు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఎఫ్ పూర్తిగా సిద్ధంగా ఉన్నాయి. ఏ క్షణమైనా సరే ఫ్లాష్ ఫ్లడ్ కావచ్చు, మరోవైపు వర్షపాతం కనుక ఎక్కువగా నమోదైతే అక్కడ సిచ్యువేషన్ బట్టి వారిని తరలించేందుకు పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Nagateja. Right, అది నెల్లూరు జిల్లాలో పరిస్థితి. కలెక్టర్ అయితేనేమి, అక్కడ ఎస్పీ ప్రతి ఒక్కరు కూడా పునరావాస కేంద్రాలకు బాధితులను తరలించే ప్రయత్నం చేస్తున్నారు. చుట్టుపక్కల తీర ప్రాంతాల ప్రజలందరినీ కూడా అలర్ట్ చేస్తున్నారు.